నిజంగా పాపం పేదరికంలో ఉన్న చాలామంది ఈ రోజుకి కూడా వాళ్ళకి గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ రావు. అది వాళ్ళని అధిగమించి మనం వాళ్ళకి హెల్ప్ చేయాలంటే పొలిటికల్ ప్రాసెస్ ఎంతో అవసరం. పొలిటికల్ ప్రాసెస్లో కరెక్ట్ పీపుల్ని మీరు ఎంపిక చేసుకుంటే ఎక్కువ మందికి సహాయం అందే అవకాశం ఉంటుంది. So if I were you, I will look at a person, ఆ జెన్యునా కాదా, స్పందిస్తారా లేదా, మనకి అన్ని విధాలుగా ఒక అండగా నిలబడతారా లేదా అనేది మనం చూసుకోవాలి. Subsequently is a party.
Thank you sir, thank you.
Election అప్పుడే మనం ఆ ఓటు అనే ఆయుధాన్ని మనం ఉపయోగించుకుని ఆ మార్పు కోసం మన అందరం కూడా ఒక మంచి ఆలోచనతోటి చేంజ్ రావాలి, కొత్త ప్రభుత్వం రావాలి, కొత్త పార్టీ రావాలి, లేకపోతే మంచి అభ్యర్థి రావాలి, ఈ విధంగా ఆలోచిస్తాం మనం. దాని ద్వారానే చేంజ్ జరుగుతూ ఉంది. ఇండియాలో డెమోక్రసీ ఇంత అద్భుతంగా ఈ రోజు వరకు ఉంది అంటే ఈ ఎలక్షన్స్లో ఓటర్స్ పాల్గొంటారు కాబట్టి. యావరేజ్ మనకి ఇప్పటివరకు నేషనల్ ఎలక్షన్స్లో sixty seven sixty eight percent of the voters have participated. Sixty seven to sixty eight percent ఇప్పటివరకు. బహుశా ఎక్కడ జరగదేమో ప్రపంచంలో అంత ఆ స్థాయిలో. ఈసారి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు more than nothing hundred crores of voters participate చేస్తారు. మ్యాసివ్ ఎక్సర్సైజ్ అది. అన్ని రాష్ట్రాల్లో అన్ని పోలింగ్ బూతుల దగ్గర అంతమంది వ్యవస్థను ఏర్పాటు చేసి, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్ ఏర్పాటు చేసి, it's biggest festival of democracy. డెఫినెట్గా డెమోక్రసీలో will of the పీపులే చివరికి ప్రభుత్వాన్ని మారుస్తుంది. లేకపోతే ప్రతి సందర్భంలో టూ టైమ్స్ గెలిచిన వాళ్ళు, సింగిల్ వన్ వన్ టైం గెలిచిన వాళ్ళు కూడా నేనే థర్టీ ఇయర్స్ ఉంటాను, ఎవరు నన్ను మార్చలేదనే భావనతోటి చాలామంది ఒక మెంటల్ మైండ్ సెట్లోకి వచ్చేస్తున్నారు. ఎందుకంటే అధికారం అంత బలంగా ఉన్నప్పుడు న్యాచురల్గా వీళ్ళు పొరపాటు ఏం చేస్తున్నారంటే, ప్రజాస్వామ్యంలో ఏముంది, ప్రతి ఎలక్షన్ నేనే గెలిచిపోతాను, ఇంత భారీ మెజారిటీ వచ్చింది కదా అని అనుకుంటారు. అటువంటి వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్కి ఓడిపోతున్నారు. సో ఓటు వల్ల మనకి మార్పు రాదని అనుకోవడం చాలా పొరపాటు. డెఫినెట్గా మార్పు వస్తుంది. మనం ఆ అడుగు వేయాలి కదా, మనం ఫస్ట్ అందరికన్నా ముందు ఒక అడుగేసి ముందుకెళ్ళి ఆ ఓటు అనేది మనం వేస్తేనే ఆ మార్పు వస్తుంది. ప్రజలు కూడా అది గమనిస్తున్నారు. నేను ఇందాక అన్నట్టు సమాజంలో కింద స్థాయిలో పాపం కష్టపడి ప్రతిరోజు కూలీ పని చేసుకునే రైతు కానీ, రైతు కా-, రైతు కూలీ కానీ, ఆ, కష్టపడి మా పనిచేసే మహిళలు కానీ, వీళ్ళందరికీ కూడా అదొక ఆయుధంగానే భావిస్తారు. గ్రామాల్లో ఎందుకు అంత ఓటింగ్ జరుగుతుందంటే they believe this is their right to vote and that's a very big weapon. మనం ఎలక్షన్ అప్పుడు మాత్రం నా ఓటు నేను వృధా కానివ్వను అని ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రయాణం చేసి వస్తారు వాళ్ళు. అవునా కదా? మీకు పెదరాల్లో కూడా అట్లానే ఉంటుంది. మన తెనాలిలో చాలా సందర్భాలు ఉంది. ఇన్ఫ్యాక్ట్ లాస్ట్ ఎలక్షన్ అయితే నాకు నిజంగా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. మా పార్టీకి సంబంధించిన వ్యక్తులు కొంతమంది యువకులు మలేషియా నుంచి, అమెరికా నుంచి, సింగపూర్ నుంచి తల్లిదండ్రులు చెప్తే మళ్ళీ తిడతారని చెప్పి వాళ్ళు, అంటే, ఆ, పవన్ కళ్యాణ్ గారి అభిమానులుగా జనసేన పార్టీ కోసం పాపం వాళ్ళు ఇతర దేశాల నుంచి కూడా వచ్చి ఓటేసి వెళ్ళారు.